ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, జ్ఞానం యొక్క సారం మరి నేను మరియు నా బాబా. అంటే ఏ విషయంలో కూడా సారంలోకి తీసుకురావద్దు అంటున్నారు బాబా. బిందువు పెట్టేయాలి అంటున్నారు. ఇది సహజం అయిపోవాలి, ఇలాంటి స్థితి మీకు స్థిరంగా అభ్యాసం అయిపోవాలి అంటున్నారు బాబా. స్థిరంగా ఉండాలి అని. మరి వాక్యాల గురించి బాబా ఏం చెప్తారు మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? బాప్దాదా పిల్లలందరినీ సంపన్న స్వరూపంగా తయారు చేసేందుకు ప్రతిరోజు రకరకాలైన పాయింట్స్ చెప్తూ ఉంటారు. అన్ని పాయింట్స్ యొక్క సారం అన్నిటిని సారంలో ఇముడ్చుకొని బిందువు అవ్వండి. ఈ అభ్యాసం ఈ అభ్యాసం నిరంతరం ఉంటుందా? ఏ కర్మ చేస్తున్నా నేను జ్యోతి బిందువును ఈ కర్మేంద్రియాల ద్వారా కర్మ చేయించేవాడిననే స్మృతి ఉంటుందా? ఏ కర్మ చేస్తున్నా నేను జ్యోతిర్బిందు స్వరూపాన్ని ఈ కర్మేంద్రియాలతో కర్మలు చేయిస్తున్నాను అని ఇలాంటి స్మృతి ఉంటుందా? బాబా అడుగుతున్నారు. ఈ మొదటి పాఠాన్ని స్వరూపంలోకి తీసుకువచ్చారా లేదా అని. ఆదిలో కూడా ఇదే, మరి అంతిమంలో కూడా ఇదే స్వరూపంలో స్థితిలో అవ్వాలి. ఒక్క సెకండ్ యొక్క జ్ఞానం ఈ ఒక్క సెకండ్ జ్ఞానం యొక్క స్వరూపంగా అయ్యారా? విస్తారాన్ని ఇముడ్చుకోవడానికి ఒక్క సెకండ్ యొక్క అభ్యాసం కావాలి. విస్తారంలోకి రావటం ఎంత సహజమోనో అంతగాని సార రూపంలోకి రావటం సహజం అనిపిస్తుందా? సారస్వరూపంలో స్థితిలై విస్తారంలోకి రావాలి. ఈ విషయం మర్చిపోవటం లేదు కదా. సారస్వరూపంలో స్థితులై విస్తారంలోకి రావటం ద్వారా విస్తారం యొక్క ఆకర్షణ లేదు కదా. సారస్వరూపంలో స్థితులై విస్తారంలోకి రావటం ద్వారా విస్తారం యొక్క ఆకర్షణ అంటే విస్తారాన్ని చూస్తూ వింటూ వర్ణన చేస్తూ ఒక ఆటల అనుభవం చేసుకుంటారు. ఈ విధమైన అభ్యాసం సదా స్థిరంగా ఉండాలి. దీనిని సహజ స్థితి అని అంటారు అని బాబా అంటున్నారు.
అర్థమవుతుందా పాయింట్ ఏంటి అనేది? బాబా చెప్పిన జ్ఞాన పాయింట్స్ విస్తారంలోకి తీసుకొచ్చి అంటే సారంలో ఇముడ్చుకొని బిందువు అవ్వాలి అంటున్నారు బాబా. వింటున్నా, వర్ణన చేస్తున్నా, చూస్తున్నా వాటన్నిటిని కూడా ఒక ఆటలాగా అనుభవం అవ్వాలి అంటున్నారు బాబా. ఈ స్థిరంగా ఉండాలి, ఈ అభ్యాసం ఇలా స్థిరంగా ఉండాలి, దీనిని సహజ స్థితి అని అంటారు అని బాబా అంటున్నారు. ఓం శాంతి.